Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మా అబ్బాయి వచ్చాడు. యాక్చువల్లీ ఈరోజు నేను ఈరోజు chicken curry చేద్దాం అనుకున్నాం అనమాట. అయితే మా బాబు వాళ్ళు బ్యాచిలర్స్ లైఫ్లో ఎప్పుడు వండుకొని తింటూ ఉంటారు కదా, నేను చేసేదానికన్నా మాది బాగుంది అని చెప్తూ ఉంటాడు కదా ఎప్పుడు. సో ఒకసారి నువ్వు చేసి చూపించు ప్రశాంత్, ఎలా చేస్తావు అని చెప్పి అడిగాను. అడిగితే సరే చేస్తానన్నారు. గబగబా మెటీరియల్ అంతా రెడీ చేసేసాము. ఇప్పుడు వాళ్ళ స్టైల్ ఆఫ్ చికెన్ కర్రీ ఎలా ఉంటుందో చూద్దాం. ఏమేం కావాలి ప్రశాంత్ దీనికి?
సరేనట్టయితే సో ఇప్పుడు మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, స్టార్ట్ విత్ చికెన్. ఈరోజు చికెన్ మనం వన్ కేజీ వరకు తీసుకున్నాము. దాని తర్వాత onions, lemon, coriander, garam masala, chicken masala, coriander masala.
తెలుగులో చెప్పమ్మా.
ఓకే, గరం మసాలా అని తెలుగులో ఏమంటారు? గరం మసాలా.
గరం మసాలా,
ఆ, సరే, చికెన్ మసాలా అని ఏమంటారు? కోడి మసాలా అంటారా?
చికెన్ మసాలా,
ఆ, మరి కొరియాండర్ మసాలా అని ఏమంటారు?
ధనియా పౌడర్.
ధనియాల పొడి, కారం, పసుపు, ఆ, అల్లం వెల్లుల్లి, ఉప్పు. This is my కొంచెం personal favourite, this is M S G. M S G ఒక మిత్ ఉంటుంది, అన్హెల్దీ అది ఇదని, కానీ లో క్వాంటిటీ చాలా బాగుంటుంది. It's myth అంతే.
అంటే ఏంటి అది? ఎంఎస్జి అంటే ఏంటి?
మోనోసోడియం కార్బోనేట్ అని, ఇది కూడా ఇది కూడా ఉప్పులానే ఉండిద్ది.
అన్ మనం తెలుగులో ఏదో అంటాం కదా, అజినమోటో.
మోనోసోడియం కార్బోనేట్ ఏమంటారు తెలుగులో? అజినోమోటో. అజినోమోటో, యా, అజినోమోటో అని తెలుగులో అనరు, ఆ, వేరే ఉంటుంది లాంగ్వేజ్, నాకు గుర్తులేదు.
ఆ? ఇది అజినమోటో కాదా?
అజినోమోటోనే, అజినోమోటోని అజినోమోటో తెలుగులో కాదు, తెలుగు కాదు.
ఆ. ఉమ్. తెలుగు కాదు కానీ తెలుగులో మనం అది టేస్టింగ్ సాల్ట్ ఏదో అంటాం, అదేనా?
ఆ, అదే కావచ్చు.
అది మంచిది కాదు హెల్త్కి అంటారు కదరా మరి.
అది మిత్, అది అదంతా.
అంటే కాదా? నిజం కాదా?
ఆ, దానికి చాలా హిస్టరీ ఉందిలే. స నిజం కాదు, అదే డాక్టర్ని చెప్తున్నాను నేను.
నిజం కాదు. సో మీ
సరే, this is కొబ్బరి,
ఆ, పచ్చి కొబ్బరి,
this is క్యా పచ్చి కొబ్బరి, ఇది క్యాష్యూ, ఇది పెరుగు.
ఉమ్, పెరుగు,
ఇప్పుడు అన్నిటికన్నా ముందు మనం దీన్ని మ్యారినేట్ చేయబోతున్నాం.
ఉమ్,
సో ఇప్పుడు మ్యారినేషన్ స్టార్ట్ చేద్దాం.
ఉమ్,
ఫస్ట్ మ్యారినేషన్కి చికెన్ చికెన్ మసాలా,
ఉమ్. మంచిగా చికెన్ వాష్ చేసి పెట్టుకొని చికెన్ masala, garam masala, ధనియా పౌడర్
garam masala, coriander powder.
అంత కొంచెం కొంచెం వేస్తారా?
సో ఇంకా చాలా ఎక్కువ వేస్తున్నాయి కొంచెం చికెన్, మొత్తం మసాలా టేస్ట్ వచ్చింది.
ఉమ్.
పసుపు, దాని తర్వాత లిటిల్ బిట్ ఆఫ్ కారం.
కారం అది గుంటూరు కారం. చాలా తక్కువ కారం తింటాడు మా అబ్బాయి.
ఇప్పుడు ఉప్పు కావాల్సుకొని నేను కొంచెం తక్కువ వేసా, సో that I can
హ్మ్. ఉండు ఉండు. ఇది ఇది స్పెషల్‌గా నువ్వు చూపించాల్సిన ఇంగ్రీడియంట్ ఎంత వేయాలనేది చూపించు.
ఎక్కువ ఇది కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇది ఇది సో
మరి కొద్దిగా ఎక్కువే వేసావు, మరి అది కొంచెం ఎక్కడైంది చూపి.
పర్లేదు.
Tasting salt.
ఉమ్. దీనిది మో
అంటే దాన్ని ఎంతైనా వేసుకోవచ్చా? దానివల్ల ఏం డిఫరెన్స్ రాదా?
నువ్వు ఉప్పు ఎక్కువ తింటే అది అదే ఇది కూడా తింటుంది, దీనిలో కూడా సోడియమే ఉండేది.
సోడియమేనా?
ఆ, ఉప్పు ఉప్పే బేసిక్లీ అది.
ఓకే. ఓకే.
ఓకే, దీని తర్వాత మనం ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. వన్ కేజీ కాబట్టి ఒక స్పూన్ సరిపోతుంది.
హ్మ్.
And then lime.
హ్మ్.
లైమ్కి ఒక టెక్నిక్ ఉంది. ఫస్ట్ దీన్ని బాగా రోల్ చేయాలి, మెత్తగా అవుతుంది.
రోల్ చేస్తే జ్యూస్ బాగొస్తది. ఆ! మెత్తగా అయితది.
ఇది కాదు, వేరేది. సరే,
అన్ని వెరైటీ ఆఫ్ వంటలు వండుకునేవాళ్ళా ప్రశాంత్ మీరు?
ఎస్.
బిర్యానీలు.
ఓ బిర్యానీ అయితే వారానికి రెండు మూడు సార్లు అనుకుంటాం.
అవునా? <laughs>
అందరం ఒక్కొక్క పని చేసేటోళ్ళం.
అవునా? గిన్నెలు కడిగేదొకళ్ళు.
ఆ, పక్కనే పక్కన కమ్యూనిటీ లాగా ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ బిల్డింగ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క బిల్డింగ్లో ఇద్దరు ఇద్దరు అదే ఒక్కొక్క రూమ్ రూమ్ రూమ్లో ఇద్దరు ముగ్గురు ఉండేటోళ్ళం ఓ అబ్బాయిలమే.
తెలుగు వాళ్ళు. హ్మ్. హ్మ్.
అయితే అందరం కలిసి మా ఫ్లాట్లో కలుసుకునేటోళ్ళం అనమాట. మాకు కొంచెం పెద్దగా ఉండిద్ది కూర్చోవడం కానీ, ఇది కానీ అది కానీ వండుకోవడం కానీ.
హ్మ్. హ్మ్.
ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు టైంలో కలుసుకుంటాం.
హ్మ్. ఓహ్!
ఎవరికి హాస్పిటల్ షిఫ్ట్ ఉంటే వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరు ఖాళీగా ఉంటారో వాళ్ళందరం ఇంకా కలుసుకుంటాం.
హ్మ్. <chuckles> అందరు కలిసి ఏం వండుకోవాలో డిసైడ్ చేస్తారా?
ఆ, అదొకటి ఉంటుంది. ముందు నాకు నా ఇప్పుడు నేను అన్నాను అనుకో, నేను పొద్దున్నే లేసాను అనుకో,
హ్మ్. లెమన్ స్క్వీజర్ అక్కడుంది ఇవ్వనా?
వద్దు.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు నేను పొద్దున్నే లేసాను అనుకో, నాకు ఏదో ఒకటి తినబుద్ధి అయింది అనుకో, నేను స్టార్ట్ చేసేస్తా.
హ్మ్. హ్మ్.
ఇంకా మిగతా వాళ్ళు వచ్చింది వచ్చినట్టు జాయిన్ అయిపోతూ ఒక్కొక్క పని చేస్తూ ఉంటారు.
జాయిన్ అయితుంటారా? <chuckles> హ్మ్.
లేదనుకో ఫస్ట్ రాగానే ఒక్కొక్కరు ఓటేసుకుంటాం, ఏం వండాలి, ఏ ఇప్పుడు ఈరోజు ఎవరికెవరికి ఏం తినబుద్ధి అవుతుంది, ఉన్న ఇంగ్రీడియంట్స్.
హ్మ్. ఎక్కువ స్పెషల్స్ వండుకునేటట్టున్నారు గదా!
లేదు, నార్మల్ అసలు నార్మల్ అప్పుడు ప- ఒక వారానికి రెండు సార్లు పప్పు వండుకుంటాం.
హ్మ్.
మళ్ళీ దానికి పప్పుకి సైడ్గా ఫ్రై అప్పడాలు, వడియాలు, చికెన్ ఫ్రై ఏదో ఒకటి.
ఓహ్! చికెన్ ఎక్కువ చేసుకునేటట్టున్నారు గదా మీరు?
ఓ రోజు అసలు మరీ దారుణంగా అడిక్ట్ అయిపోయా చికెన్కి నేను.
<chuckles>
కానీ ఇంకేం తినలేను చికెన్ తప్పితే.
హ్మ్.
వెజ్ చికెన్ చాలా చీప్ అక్కడ, ఘోరం చీప్.
మీ అవునా? మటను?
మటన్ కాస్ట్లీ మళ్ళీ.
హ్మ్.
మటన్ ఈజిన్ fifty eighty ounce, sixty ounce.
Mutton చేస్తారా మీరు బానే? తక్కువ అనుకుంటా కదా మటన్ చేయడం?
అదే మటన్ చేస్తాం, ఆ, తక్కువ.
నువ్వెక్కువ ఇష్టంగా తినవు కదా మటను.
అక్కడికి వెళ్ళిన తర్వాత రుచులు మారాయి కదా.
మారాయా?
అంద నేను నే- నా నాకు ఒక్కడికి ఇష్టం లేదని అందరు అందరు వండుకోకుండా ఉండరు కదా.
<laughs>
ఇంకా వండారు కదా అని తినకుండా ఉండం కదా.
ఎంజాయ్ చేస్తున్నావా మటన్?
మటన్ లైక్ ముందు అంత ఇది లేకుంటుండే తర్వాత ఫిష్ వండేటోళ్ళు.
అంటే ఇంత ముందు అంత ఇష్టంగా తినేవాడివి కాదు. ఫిష్ ఫిష్ వండేవాళ్ళ? నువ్వు అస్సలు తినవు కదరా, అక్కడ కూడా తినలేదా?
అస్సలు తిన ఫిష్. తింటా, ట్రై చేస్తా.
ఆ,
ఆ, బాలు అని నా ఫ్రెండ్ ఉంటాడు వైజాగ్ వాడు.
ఉమ్, ఉమ్.
వాడు వాడు వండుతాడు ఫిష్, బాగా చేస్తాడు.
బాగా చేస్తాడా?
వాడు వండినప్పుడల్లా ఒక పీస్ పులుసు చేస్తాడు, ఫ్రై చేస్తాడు.
ఫ్రైయా పులుసా? ఉహు.
ఫ్రై చేసినప్పుడల్లా ఇంతే ఇంత ముక్క పెట్టుకుంటాం, బోన్లెస్ పీస్.
<laughs>
లేదంటే అప్పుడప్పుడు బో అక్కడ బోన్లెస్ ఫిష్ చాలా కాస్ట్లీ.
ఉమ్.
ఆ బోన్లెస్ ఫిష్ తీసుకొస్తాడు పాపం నా కోసం.
<chuckles>
లేదా
ఇప్పుడు ఇలా వేసి మంచిగా కలిపేస్తున్నావా? మరి పెరుగు
వేస్తా వేస్తా. మసాలా అనేది ముక్కకు బాగా
అన్నీ వేసేసాం. ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసావు, అన్నీ వేసాం ఏ టు జెడ్.
వేసాను.
ఉప్పు, కారం, పసుపు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియా పౌడరు, గరం మసాలా, చికెన్ మసాలా, ఇది అజినమోటో టేస్టింగ్ సాల్ట్ కూడా వేసేసారు.
ఎంఎస్జి అను, అజినమోటో కాదు,
ఎంఎస్జియా ఫుల్ ఫామ్ ఏంటి?
Monosodium carbon.
Mono sodium carbonate.
ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఇదేమో మన normal salt, table salt, N A C L.
N A C L. ఇది ఎంఎస్జి.
ఇది ఎంఎస్జి.
సో తినొచ్చు అంటావు, మంచిదే.
తినొచ్చు.
మరి అంత బాయ్కాట్ చేసే పదార్థం ఏం కాదు. <chuckles>
లేదు, అది ఓ- ఒకప్పుడు యుఎస్ వాళ్ళు చైనా మీద వ్యతిరేకత ఉన్నప్పుడు వాళ్ళ రెస్టారెంట్ అవన్నీ తినకూడదని చెప్పి ఎన్ఎస్ ఎంఎస్జి చెడ్డ, ఇది చాలా హిస్టరీ ఉంది దానికి.
ఆ,
సైంటిఫికల్లీ ప్రూవన్, అదేమంత చండాలం కాదు. ఇది కూడా ఉప్పులానే, మరీ ఎక్కువ కన్జ్యూమ్ చేయకూడదు.
ఓకే.
ఇది కూడా మీరు నోట్లో ఇంత ఉప్పు వేస్తున్నాను అనుకోండి, ఏదో వగరు కొట్టింది, అది కూడా అంతే.
<laughs>
కంపేరిటివ్లీ దీనిలో ఇంకా తక్కువ సాల్ట్, టేస్ట్ టేస్టీ సాల్ట్, అదే సాల్ట్ ఉంటుంది.
ఉంటుందా? ఓకే.
Smell is smell.
Super. <clears throat> హ్మ్. ఇప్పుడు?
ఇప్పుడు దీనికి బాగా ఒకసారి ప్రెస్ చేసి వేస్తా దట్ ముక్కల్లో నా జ్యూసెస్ కొంచెం బయటకు వచ్చి ముక్కకు పట్టేటట్టు.
హ్మ్. కానీ మీ ఫ్రెండ్స్ అందరూ కూడా అందరూ బాగా కుక్ చేస్తారు కదా?
అందరు బాగా కుక్ చేస్తారు.
వాళ్ళు ముందే నేర్చుకున్నారా?
యాక్చువల్లీ యాక్చువల్ చికెన్ ఎక్స్పర్ట్ నేను కాదు, ఇంకో ప్రసాద్ అని ఒకడు ఉంటాడు గుంటూరోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు అబా బాబా బాబా మామూలు లేడు.
హ్మ్. ఏమేస్తున్నావో చెప్పేయి మరి.
ఇది పెరిగేస్తున్నాను.
హ్మ్.
సరే, కలిపిన తర్వాత సరిపోకపోతే మళ్ళీ కలుపుతాను, ఇంకొంచెం వేస్తాను. యాక్చువల్లీ సరిపోతుంది ఇది
హ్మ్. సరిపోతుందిలే.
ఎక్కువే.
సరిపోతుంది. నానాలి కదా మంచిగా.
యాక్చువల్లీ ఇది ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి రేపు వండుకున్నాం అనుకోండి, చికెన్ మెత్తగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
బాబా బాబా చాలా మెత్తగా వస్తుంది, సూపర్గా ఉంటుంది.
హ్మ్. అవునా?
మరి
ఇప్పటికిప్పుడు వండుకుంటే కొంచెం ఈ మ్యారినేషన్ టేస్ట్ వచ్చింది కానీ ముక్కకి అంత పట్టదు.
మ్మ్.
ముక్కకి పట్టాలంటే మినిమం ఒక టూ త్రీ ఫోర్ అవర్స్ దీన్ని ఇలానే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి.
మ్మ్. పెట్టేద్దాం మరి అయితే టూ త్రీ అవర్స్ తర్వాతే చేద్దాం.
అప్పుడు ముక్కకి మసాలాకి మధ్యలో ఆస్మోసిస్ జరుగుతుంది. అంటే దీనిలో ఉన్న వాటర్ బయటకు వస్తుంది, ఈ మసాలా ఫ్లేవర్ ఉన్న వాటర్ లోపలికి వెళ్తుంది.
ఈ
సాల్ట్ ఉన్నది సోడియం ఉంటే అట్లా అవుతుంది.
ఓ సూప్. మ్మ్. ఓకే, ఇప్పుడు మంచిగా లిడ్ పెట్టేసి కొద్దిసేపు ఊరనిద్దాం. ఊరాక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
మ్మ్. ఈ లోపల మనం పచ్చి కొబ్బరి, ఆ, మన జీడిపప్పు పేస్ట్
చేసేద్దాం.
మంచిగా పేస్ట్ చేసి,
ఈ జీడిపప్పుని దీన్ని వేసేసి
మ్మ్, జీడిపప్పు పచ్చి కొబ్బరి.
దీని తర్వాత పేస్ట్ చేస్తాం.
మ్మ్. ఆ, ప్రశాంత్ ఇంకా మ్మ్.
ఇప్పుడు మనము ఆయిల్ వేస్తున్నాం.
బాండీలో ఆయిల్ ముందుకు వేసేసి, అంత ఆయిల్ పడుతుందా?
ఇంకా ఎక్కువ పట్టవచ్చు ఏమో చూద్దాం.
ఇంకా ఎందుకు పడుతుంది నాన్న, ఇంకేం పట్టదు, అదే ఎక్కువ వేసావు ఏమో. మీ చికెన్కి అంత పడుతుందా?
నాకు కేజీ చికెనే కదా.
ఆ, ఎక్కువ ఆయిల్ ఏం కాదులే, అది బాండీ వెడల్పుగా ఉంది. ఉమ్, ఇంకా ఏం వేస్తావు first?
First we need some biryani ఆకు.
తుంపేయి తుంపేయి.
తుంపేసిన మొత్తం.
తుంపేసినా ఎట్లా వేసినా దాని ఫ్లేవర్ వస్తుంది అంటావా? ఏంటది?
ఇలాచి
ఇలాచి కొట్టవా?
చేత్తో ఇరగ్గొడతా. ఎంత
డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళ పక్కన కూర్చొని డ్రైవ్ చేస్తుంటే ఎలా నొక్కు నొక్కు స్పీడ్ బ్రేకర్ నొక్కు క్లచ్ నొక్కు అంటారో, అలా వంట వచ్చిన వాళ్ళ దగ్గర చేస్తే అలాగే ఉంటుంది. అదెందుకు వేసావు ఇదెందుకు వేసావు అని. ఇలాచీ వేసావా?
ఎస్,
తర్వాత దాల్చినీనా?
సమ్ చెక్క. ఎస్,
ఓకే.
ఇప్పుడు ఓ I forgot జీరా. కొంచెమే జీరా, ఎందుకంటే గరం మసాలా కూడా వేసాను కదా.
జీరా, జీలకర్ర.
ఇప్పుడు ఇవి కొంచెం కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం వేగిపోయాయి కాబట్టి
చెక్ చెక్క వేగింది కాబట్టి
మనం ఇప్పుడు ఆనియన్స్ వేస్తాం.
ఓకే, ఆనియన్స్ వేగాల.
ఎస్, ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం జింజర్ గార్లిక్ పేస్ట్.
ఇప్పుడు సిలికాన్ ఆయిల్లో పెడుతున్నారు, అదే చేస్తున్నారు అనుకొని ఏమనుకోకండి. ఇది గ్రేడ్ త్రీ సిలికాన్, ఇదేం కాదు ఆయిల్లో వేస్తే.
ఉమ్. గంటి సంగతి చెప్తున్నావు కదా, మా బాబు తెచ్చాడండి ఇవన్నీ. ఇది ఒక సెట్, అదొకటి, ఇంకా ఇవి ఉంటాయి, ఇన్ని ఉంటాయి అన్నమాట దానిలో సెట్లో.
కసలు చూపి
ఈ కత్తులు కూడా, ఈ కత్తులు కటార్లు, ఇంత ఇంత పెద్ద కత్తులు.
అది జాపనీస్ నైఫ్
ఇవి. నువ్వు చూపించు
చూపిస్తారు.
ఇట్లా.
ఇవన్నీ ఓయోయు అని ఇండియాలో కూడా దొరుకుతుంది కానీ చాలా కాస్ట్లీ. ఇప్పుడు ఇదో నైఫ్, ఇది ఇక్కడ కదా అట్లనే పెట్టేసి ఒకసారి. అదొకటి. ఇదేమో మన bone chopping knife,
Bone chopping
bone అదే మటన్ మటన్ కొట్టడానికి.
వెనక ఏదో ఉంది కదా, ఏదో ఇన్స్ డిజైన్ ఉంది ఇది.
ఈ బాటిల్ ఓపెనర్స్ అలాంటివి అనుకుంటా, నాకు కూడా సరిగ్గా ఐడియా లేదు దేనికో.
అవునా?
ఇదే ఏదో ఇదైతే ఉంటుంది.
ఉమ్, ఏదో ఉంటుంది దాని మెకానిజం అయితే. కానీ మామూలుగా లేవు. ఆ కత్తి పొరపాటుని ఇలా జారి కింద పడి కాలు మీద పడిందంటే ఇంకా మూడు నాలుగు కత్తులు బయట ఉన్నాయి.
ఇంకా ఇంకా రెండు మూడు మూడు రెండు మూడు కత్తులు ఉన్నాయి. ఇదేమో ఈ సెట్ది కాదు కానీ, ఇదేమో ఈ సెట్ది కాదు కానీ ఇది ఒక జాపనీస్ నైఫ్.
సరిగా చూపి. ఉమ్, ఉమ్,
ఇది షార్ప్నెస్ ఉంటుంది, చాలా షార్ప్ ఉంటుంది. ఇది ఏంటంటే మన టొమాటోస్కైనా దేనికైనా చిన్న థిన్ థిన్ స్లైసెస్ శాండ్విచ్ మీద వేసుకోవడానికి వాటికి చాలా ఉపయోగం.
ఉహుం.
మీరు చూస్తే కానీ చాలా షార్ప్ ఉంటుంది జాపనీస్ నైఫ్.
అవునవును. ఇంకా ఇందులో ఈ సిజర్ కూడా వస్తుంది. చూపి సిజర్, సిజర్ అక్కడ పెట్టు.
సిజర్ సిజర్ వస్తుంది దీనిలో, వాల్నట్.
ఈ సిజర్
ఇది బేసిక్ సిజర్ కానీ చాలా షార్ప్ ఉంటుంది.
వాల్నట్ ఎక్కడ కట్ చేయొచ్చు?
వాల్నట్ ఇక్కడ కట్ కాదు, బ్రేక్.
ఓకే, బ్రేక్ బ్రేక్ చేయడం.
ఇది బాటిల్ ఓపెనరు, ఇది can opener.
ఓ,
ఇది ఇది కూడా ఏదైనా పెద్దది స్టెమ్ అదే గట్టిగా ఉన్నదాన్ని కట్ చేయడానికి అది.
దానికి అక్కడ వాళ్ళు అది పెట్టుకోవడానికి ఇచ్చారు.
ఇది ఇండియాలో కూడా దొరుకుతుంది కానీ ఇది కొంచెం షార్ప్ ఉంది, కొంచెం సెట్తో పాటు వస్తుంది కాబట్టి.
ఉమ్,
ఈ ఆనియన్స్ ఇంకొంచెం వేగాలి, అప్పుడు ఆనియన్స్
ఉమ్. ఆనియన్స్ వేగాక ఆ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతేనా?
అంతే.
కరివేపాకు అలాంటివి ఏమి వేయమా మనం?
అప్పుడే కాదు,
మీ ఊర్లో దొరకదేమో కదా కరివేపాకు.
లేదు ఇండియా నుంచి తీసుకెళ్తాం కదా, ఇండియా నుంచి ఎండ పెట్టుకొని మరి తీసుకెళ్తాం.
ఏం పేస్ట్ చేసావు?
ఇప్పుడు కొబ్బరి ఇంకా క్యాష్యూ
కోకోనట్ కాజు. ఉమ్, ప్రశాంత్, ఆనియన్స్ బాగా వేగుతున్నట్టున్నాయి కదా.
ఇప్పుడు వేగాయి కాబట్టి జింజర్ గార్లిక్ పేస్ట్ వస్తుంది.
ఉమ్,
ఆల్రెడీ మ్యారినేషన్లో కొంచెం వేసాం కాబట్టి ఇక్కడ ఓన్లీ ఇప్పుడు ఓన్లీ కొంచెం.
మ- ఉమ్, మ్యారినేషన్లో కొంచెం వేసాం కదా. ఉమ్,
ఇప్పుడు జింజర్ గార్లిక్ వేసిన తర్వాత తిప్పుతూ ఉండాలి.
అడుగంటుతుంది కదా.
అదే
బాగానే అనుభవం వచ్చిందిరా. ఇలాంటి విషయాలన్నీ అనుభవం మీదే వస్తాయి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసామంటే కూడా కొద్దిగా తగ్గుతుంది.
తొందర మగ్గుతాయి.
ఉమ్,
ఉప్పు చెప్పి స్టార్టింగ్లోనే వేస్తాను.
వేసేయి మరి ఉప్పు.
ఆవిడ కొంచెం వేగనే.
ఉమ్. అందులో స్టీల్ గిన్నె అంటే తొందరగా అంటుకుంటాయండి, బాగా తిప్పుతూనే ఉండాలి కంటిన్యూస్గా. మళ్ళీ స్టీల్ గిన్నెలో అంటుకున్న వాటికి తీయడం కూడా ఈజీనే, కొద్దిగా వాటర్ చుక్కేయాలని చెప్పాను కదా, అట్లా కూడా చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ స్టీల్ బాండీలు వాడుతున్నాం కాబట్టి.
ఇప్పుడు ఇది పచ్చి స్మెల్ పోయే వరకు కొంచెం తిప్పుకోవాలి.
ఉమ్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోవాలి.
ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తాం.
ఉమ్,
ఇది దానికి
ఉమ్.
వేసుకోవాలి చాలు.
అందులో వేసాం కదా మ్యారినేషన్లో కొంచెం ఉప్పు.
ఇప్పుడు కొంచెం మసాలాలు కలుపుకుందాం. Just pinch of turmeric.
ఉమ్.
దాని తర్వాత మన ఓజీ కారం.
అందులో వేసాం కదా, అంత ఎక్కువ మరి.
ఇప్పుడు కారం తర్వాత కొంచెం కొరియాండర్ పౌడర్ వేస్తున్నాను.
ఉమ్,
Now we mix. ఇప్పుడు యాక్చువల్లీ కొంచెం చికెన్ మసాలా కూడా వేయాలి, అది కొంచెం లాస్ట్లో వేద్దాము.
ఉమ్, ఉమ్,
ఓకే, ఇది ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మనం చికెన్ వేసుకుందాం దీనిలోకి.
ఉమ్,
ఇప్పుడు మనం చికెన్ మ్యారినేషన్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేస్తాము. నియర్లీ ఒక త్రీ అవర్స్ అయితే అయిపోయింది.
ఉమ్,
అరోమా చాలా మంచిగా వస్తుంది.
ఉమ్,
చెప్పాను కదా చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అని చెప్పి.
ఉమ్, ఉమ్. మొత్తం డొల్లిచ్చేయి.
చాలా బరువు ఉంది గిన్నె, జారుతుందేమో.
ఉమ్.
ఒక ఫోర్ చిల్లీస్ని ఇలా స్ట్రైట్గా కట్ చేసాను.
బాగుంటాయి కదా కూరలో తినడానికి.
ఎస్,
కానీ ఇది స్పైసీ చికెన్ అవుతుంది.
పర్వాలేదు.
ఇది కారం మిరపకాయ.
ఇది యాక్చువల్లీ రెసిపీ మా గుంటూరు గుంటూరు ఫ్రెండ్ ఒకడు ఉంటాడు ప్రసాద్ అని.
ఉమ్.
గుంటూరు వాడు అంటే కారం అని ఉండాలి కదా.
ఉండాలి కదా. కానీ చాలా బాగా కనిపిస్తుంది ప్రశాంత్. ఉమ్. ఇప్పుడు మూత పెట్టి మగ్గించడమేనా ఇంకా ఇప్పుడు?
ఎస్, కొంచెం చికెన్ మసాలా వేయాలి యాక్చువల్లీ ఒక నిమిషం.
ఉమ్. ఇది చికెన్ మసాలా పౌడర్.
మరి నువ్వు కొబ్బరి పేస్ట్ అవి చేసుకున్నావు కదా అప్పుడే, అవి ఎప్పుడు?
అవి యాక్చువల్లీ ఇప్పుడే వేయాలి.
ఉమ్, వేసేసి
కొంచెం వాటర్తో పాటు వేస్తే బాగుంటుందా లేదా అని ఆలోచిస్తున్నాను. గ్రేవీ ఎంత చేసుకుందామా అని.
అదే అది ఇంకా వేసేసి ఆ అది తొలిచేసి కొద్దిగా వాటర్ పోసేసి మూత పెట్టేసాయి, అంత అయిపోతుంది.
నువ్వేమంటావు? గ్రేవీ
కానీ బాగా అనిపిస్తుందిరా. ఉమ్, ఇది మన కాజు కొబ్బరి పేస్ట్. బాగా గ్రేవీ మంచిగా వస్తుందిరా రోటీలోకి, అన్నంలోకి.
కాజు, పల్లి, బాదం ఇలాంటివి ఏది వేసినా టేస్ట్ సూపర్గా వస్తుంది.
ఉమ్.
ఆగండి, అలానే హోల్డ్ ఆన్ ఉండండి.
ఇక్కడే పెట్టాను నేను వాటరు, ఇదిగో గ్లాస్లో.
అవునా? ఓ
ఉమ్. పర్వాలేదులే, మళ్ళీ పోయొచ్చు, కొంచెం పడతా ఇంకా నీళ్ళు. ఉమ్, ఇప్పుడు మూతలో, ఇప్పుడు ఈ గిన్నెలో పోసి తర్వాత మూతలోకి పోసుకొని పోసాయి.
ఎస్, ఇంకా చాలా కొంచెం పడతాయి.
మూతలో పోయి ఇప్పుడు అవి.
పోస్తున్నాను.
ఉమ్, అప్పుడు మంచిగా వాటికి అతుక్కున్నవి కూడా కాజు పేస్ట్ మొత్తం వచ్చేస్తుంది. అది. ఉమ్, ఇంకా వేయాల్సినవన్నీ వేసినట్టే కదా?
ఎస్, కొంచెం వాటర్ వేసి మూసేద్దాం.
ఆ, అన్నీ వేసేసాము. ఉమ్. మామూలుగా మీరు అక్కడ నాకు ఇలా చికెన్ కర్రీ వండుకున్నప్పుడు అన్నంతో పాటు తింటారా ఎలా?
బగార్ రైస్ చేసుకుంటాము, పుదీనా రైస్ చేసుకుంటాము, బిర్యానీ చేసుకుంటాము.
ఉమ్,
ప్లెయిన్ రైస్తో తిన్నామంటే తక్కువ తింటాం, కానీ ప్లెయిన్ రైస్ కూడా
ఉమ్,
ఇక్కడ ఇండియన్ రైస్ స్పెషల్గా కొనుక్కొని కాస్ట్ పెట్టి కొనుక్కొని మరీ తింటాము.
ఉమ్,
ఇంకా కొన్నిసార్లు అయితే అసలు ఒక బాస్మతి ఇది ఇది ఇరవై కేజీల బస్తా తెప్పించేసుకొని ఇంకా రోజు బాస్మతి చేసుకుంటూ కూర్చుంటాం.
ఉమ్. <laughs> నో కాంప్రమైజా?
నో కాంప్రమైజ్. అందరితో ఉన్నప్పుడైతే నో కాంప్రమైజ్.
<laughs>
ఆ బాండింగ్ అనాలి. ఒక్కరు ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారనుకోండి,
ఉమ్,
చెప్పడానికైతే ఎవరు అందరం కలిసి వండుకుంటాం అని అంటారు, కానీ ఓ వారం వండుకుంటారేమో, తర్వాత గొడవ పడి పక్కన కూర్చుంటారు.
ఉమ్,
అబ్బాయిలు అలా కాదు కదా, చెప్పినా చెప్పకపోయినా ప్రతి ఒక్కడు వచ్చి పని చేస్తూ ఉంటారు.
ఉమ్. <laughs> ఈ కర్రీ ఎవరికి డెడికేట్ చేస్తావురా? ఎవరు నేర్పించారు?
చెప్పాక ఇందాకే ప్రసాద్ అని గుంటూరు.
ఉమ్, ఓకే.
కొంచెం వాటర్ వేస్తున్నాను.
<laughs> ఉమ్.
ఇంకా అంతే. దీని తర్వాత ఇంకా ఒకసారి మిక్స్ చేసి ఉప్పు కారాలన్నీ ఒకసారి చూసుకొని అసలు లాస్ట్లో ఇంకా తీసే ముందు కొత్తిమీర వేసి తీసే
ఉమ్. అది. ఈరోజు రైస్తో టేస్ట్ చేస్తావా, పుల్కాతో టేస్ట్ చేస్తావా? ఉప్పు కారాలు సరిపోయినాయా?
పుల్కాతో టేస్ట్ చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం.
పుల్కాతోటా?
నువ్వు కూడా ఒకసారి టేస్ట్.
ఆహా, ఉప్పు కారం సరిపోయిందా?
సరిపోయింది.
ఒ- ఆహా, కాదు కాదు, ఉడకనివ్వు, ఉడికాక చూస్తా.
నాది ఉప్పు కారం కొంచెం బ్లాండ్ టేస్ట్ కదా నేను. ఓకే,
ఉమ్. మూత పెట్టేసి అక్కడే ఉంది చూడు మూత. ఉమ్. ఉమ్. సిమ్లో పెట్టు, సిమ్లోనే ఉంది కదా.
సిమ్లోనే.
ఉమ్, ఓకే.
ఓకే, ఇప్పుడు ఇది అయిపోయిందండి. So moment of truth.
um. <laughs> ఆపేసావు కదా స్టవ్. ఉమ్.
ఆపేసా చాలాసేపు తిప్పి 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 తిప్పి. సో సో చూపిస్తాను.
ఉమ్. స్మెల్ మాత్రం అదిరిపోతుంది.
నేను తిప్పుతుంటేనే ముక్కలు ఎగిరిపోతుంది.
ముక్క బాగా ఉడికిందిలే. ఉమ్.
ఇది జస్ట్ వన్ కేజీ చికెన్.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర.
కొత్తిమీర కొత్తిమీర
ఓకే, ఆ కొంచెం ఉంచు, ఫైనల్గా వేద్దాం.
ఓకే, మిక్సేనా?
ఉమ్. ఓకే, తీసుకొస్తావా? తినేసేద్దాం.
Yes, let's taste. అది సర్లేండి, మొత్తానికి అయితే చేశాను.
<laughs>
సో చూపి చూపి మమ్మీ దగ్గర నుంచి. సో ఇదన్నమాట. సరే,
చాలా స్మెల్ మాత్రం ఇల్లు ఇంట్లో ఫుల్ అదిరిపోతుంది. సో నాకేమో బగారా రైసు, ప్రశాంత్కేమో పుల్కాలు పెట్టుకొని ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాం.
ఓకే, ఇప్పుడు కొంచెం మమ్మీకి వేద్దాం.
ఉమ్. మ్మ్.
నేను కొంచెం వేసుకుంటాను.
నేనైతే టేస్ట్ చేస్తున్నా ప్రశాంత్.
చూద్దాం, సేమ్ అప్పట్లానే వచ్చింది.
స్మెల్ మాత్రం అదిరిపోతుందిరా. మనము జీడిపప్పు కొబ్బరి పేస్ట్ వేసాం కదా, కారం మాత్రం కొంచెం ఎక్కువ వేసావులే. బాగుంది, టేస్ట్ బాగుంది. ముక్క కూడా ఉడికింది కదా.
బాగుంది.
టేస్ట్ చాలా బాగుంది.
బాగుంది.
ఇంకా రోజు నువ్వే చేసారా వంటలు?
నా అంత ఓపిక లేదమ్మా, పనులు
ఉమ్, బాగా చేస్తున్నావు కదా మరి.
పనులు.
మ్మ్. బాగా ఉడికాయి ముక్కలు కూడా కదా, ముక్కలు ఉడికాయి. గ్రేవీ చాలా టేస్టీగా ఉందండి, సూపర్ టేస్టీ.
అక్కడ మేము ఒక ఐదారు మంది కలిసి వండుకుంటాం కాబట్టి ఒకడు అది చేస్తే ఒకడు ఇది చేస్తే అని అయిపోయేది.
మ్మ్. <laughs>
ఇక్కడ ఒక్కడే ఉండాలంటే ఎట్లా?
కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. కొబ్బరి పేస్టు, జీడిపప్పు పేస్ట్ వేస్తే ఆ కొబ్బరి ఫ్లేవరు చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది, చాలా గ్రేవీ కూడా వచ్చింది. ఇంట్లో చాలా మంది ఉన్నప్పుడు ఇట్లా బగారా రైస్లోకి, పుల్కాల్లోకి ఫ్రై అయితే కొద్దిగా గ్రేవీ రాదు కదా నంచుకోవడానికి, దానికి మాత్రం చాలా బాగుంది. సో ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. <laughs> ఇలాంటి మంచి మంచి టేస్ట్ల కోసం మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.